రెండో వాని పేరేం పేరు? ఉండనివ్వడు. దేవుని మందిరానికి వచ్చినా కూడా ఉండనివ్వడు, కూర్చొనివ్వడు. సెల్ ఫోన్ తీసుకుని బయటకు పో అంటాడు. లేదంటే సెల్ ఫోన్ తీసుకొని వాక్యమును చూడుకోకుండా, వాక్యము చేతిలోనే ఉంటుంది కానీ వాక్యము మీద గ్రహింపు లేకోకుండా వాడు మనలను దేవుని మందిరంలో ఉండనివ్వకోకుండా, మనసును ఉండనివ్వడు. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్. ఈ విధంగా వాని విధానమే అది, వాని పని అది. మన దగ్గరే ఉంటాడు వాడు. మూడో వాడు ఉన్నాడు, వాని పేరు ఏంటంటే విననివాడు. వాడు విననివాడు. వీడు మహాచమత్కారి. దేవుని మందిరానికి వస్తాం, ఉంటాం, కానీ దేవుని వాక్యాన్ని విననివ్వడు. విన్న వాక్యమును హృదయములో వాడు భద్రపరుచుకోడు. మూడు రకాలైన ప్రజలు వస్తారు దేవుని మందిరానికి. అది ఒక మెడికల్.